Hi friends, welcome to UFJ channel. Friends, ఈ వీడియో ఎవరైతే ఓపెన్ చేసి చూస్తున్నారో మీకు అందరికీ కూడా ఈ వీడియో పూర్తిగా చూస్తే SSC GD examination అనేది ఇప్పటి వరకు స్టార్ట్ చేయకపోయిన ప్రిపరేషన్ అనేది నేను చెప్పేటువంటి కొన్ని టాపిక్స్ చూసి నేర్చుకుంటే మీరు మంచి స్కోర్ అయితే తెచ్చుకుంటారు. ఆల్రెడీ మంచి స్కోర్ వస్తున్నప్పటికీ మీరు ఇంకా మీ యొక్క స్కోర్ని ఇంకా ఎక్కువగా పెంచుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది అన్నట్టు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పబోయే ఒక టాపిక్స్ ఏదైతే ఉంటాయో ప్రతి ఒక్క subject arithmetic, reasoning, general awareness and English వీటన్నిటిలో ఎమోషనల్ ఇంపార్టెంట్ టాపిక్స్ నేను చెప్తాను. ఇవి మీరు తెలుసుకొని మీ ఫ్రెండ్స్ కూడా అయితే రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి. చివరి వరకు చూడాలి ఖచ్చితంగా, ముందే చెప్తున్నాను, అప్పుడైతే మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. ఎవరైతే ఈ యొక్క SSC GDకి ప్రిపేర్ అవుతున్నారు, ఇప్పుడు మనకి ఫిబ్రవరి 4th నుండి 25th వరకు మిడిల్ ఎగ్జామినేషన్స్ ఉన్నాయి కదా. సో అట్లీస్ట్ మీ యొక్క ప్రిపరేషన్ ఇంకా స్టార్ట్ చేయకపోతే మన యొక్క UFJ app నుండి కూడా లాస్ట్ టైం అయితే చాలా మంది అయితే గెటిన్ అవ్వడం జరిగింది. మీకు అమేజింగ్ కంటెంట్ అయితే ఉండడం జరుగుతుంది. నా దగ్గర ఉంది కంటెంట్ కాబట్టి నేను చెప్తున్నాను. దగ్గర అమేజింగ్ కోర్స్ అనేది ఇప్పుడు SSC GDకి కంటెంట్ సూపర్ గా ఉంది కాబట్టి నేను దీని గురించి చెప్తున్నాను. మీకు మోస్ట్లీ ఇక్కడ video classes, daily and grand టెస్ట్లు, study materials, previous year papers, practice papers, మనకి ఏ టైప్ ఆఫ్ ఎంత స్టాండర్డ్ లో క్వశ్చన్ వస్తుంది అనేది మనకు ఒక ఐడియా ఉంది కాబట్టి దాని రిలేటెడ్ ఇస్తాము. మనకి అట్లీస్ట్ మీరు 1 మంత్ కోర్స్ కావాలనుకుంటే మీరు 699 రూపీస్ ఉంటుంది అన్నట్టు. 2 మంత్స్ కావాలంటే 799 ఉంటుంది. 3 మంత్స్ కావాలంటే 899 రూపీస్ ఉండడం జరిగింది. ఇది మీకు ఇప్పుడు ఆఫర్ లో ఉండడం జరిగింది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కానీ 7674924416 నెంబర్ కి కాల్ చేసి మీరు ఈ యొక్క కోర్స్ అనేది తీసుకోవడం ద్వారా అమేజింగ్ మంచిగా ఒక కంటెంట్ తీసుకొని మీరు జాబ్ కొట్టే 100% మీకు ఒక కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది అన్నట్టు, అందులో డౌటే లేదు. మీ డౌట్స్ క్లారిఫై చేసుకోవడానికి లైవ్ సెషన్స్ కూడా ఉంటాయి. అండ్ మనకి అగ్నివీర్ బ్యాచ్ అనేది షార్ట్ టర్మ్ బ్యాచ్ అనేది December 20 తారీఖు అయితే ఉండడం జరిగింది. మీ ఫ్రెండ్స్ ఎవరు ఉన్నా కానీ వాళ్ళకు కూడా చెప్పండి. అండ్ అదేవిధంగా SSC GDకి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచెస్ అనేది మన దగ్గర స్టార్ట్ అవుతుంది. అండ్ మన దగ్గర డైలీ గ్రౌండ్ ఉంటుంది, క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి. మార్నింగ్ 4కి వేకప్ ఉంటుంది, నైట్ 11 వరకు ఈ విధంగా స్టడీ అవర్స్ ఇవన్నీ కూడా అయితే ప్రతిదీ ఉంటాయి అన్నట్టు. 100% జాబ్ కోచింగ్ ఇప్పటి నుంచి ఎవరైతే వస్తారో లాంగ్ టర్మ్ కి 100% నేను గ్యారంటీ ఇస్తాను. అండ్ ప్రతిరోజు మీకు స్పెషల్ క్లాసెస్ ఉంటాయి. మ్యాథ్స్ రాని వాళ్ళకు కూడా మనం స్పెషల్ గా ఫోకస్ చేస్తూ చెప్పించడం జరుగుతుంది. ఫ్రీ మెటీరియల్స్ ఉంటాయి. ప్రతిరోజు గ్రౌండ్ అని చెప్పాం. హాస్టల్ పైన హాస్టల్ ఉంటుంది, కింద క్లాసెస్, పక్కనే గ్రౌండ్, ప్రతిదీ A to Z అన్ని ఉంటాయి అన్నట్టు మన దగ్గర. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కానీ జనవరి 3 నుంచి మనకి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. నల్గొండలోని క్రాంతి నగర్ లో మనకి ఈ యొక్క SSC GDకి సంబంధించినటువంటి ఆఫ్లైన్ బ్యాచ్ స్టార్ట్ చేస్తాం. ఇక వెళ్తే మీకు ఇప్పటి నుంచి ఈ యొక్క ఎవరికైతే ఫెబ్ 4 నుంచి 25th మధ్యలో ఎగ్జామినేషన్ ఉందో, సో మీకు వచ్చేసి జస్ట్ 50 డేస్ మాత్రమే మీ యొక్క టార్గెట్ అనేది. జస్ట్ మనకి 50 డేస్ మాత్రమే టార్గెట్ అన్నట్టు, మనకి ఎక్కువ డేస్ అయితే లేదన్నట్టు. మరి యొక్క 50 డేస్ లో మనం క్రాక్ చేయొచ్చా? Is it possible? మీరు ఆల్రెడీ ఇప్పటి వరకు మీరు ఏదైనా కొద్దిగా సబ్జెక్ట్ అనేది నేర్చుకొని ఉంటే చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో ఫస్ట్ థింగ్ చూడండి, ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఫోకస్ ఆన్ మెయిన్ టాపిక్స్. ఇప్పుడు నేను చెప్తాను, మోస్ట్లీ మనకి చాలా టాపిక్స్ ఉంటాయి. అన్ని టాపిక్స్ పైన కాకుండా ఓన్లీ కేవలం కొన్ని టాపిక్స్ పైన ఫోకస్ చేసేలా నేను ఆ మెయిన్ టాపిక్స్ చెప్తాను, వెయిట్ చేయండి. అండ్ చాప్టర్ వైజ్ టెస్టెస్ అన్నట్టు మీరు ఏదైనా చదివాక కంప్లీట్ అయిపోయాక మీరు ఏం చేయాలి అని అంటే దానిని రివిజన్ చేసుకోవడం కోసం టెస్ట్లు అయితే రాయాల్సి ఉంటుంది. అటువంటి గ్రాండ్ టెస్టెస్ అన్నట్టు గ్రాండ్ టెస్ట్లు అనేది మీకు ఏంటంటే మీకు ఎంత స్కోర్ వస్తుంది ఏంటి అని చెప్పేసి మీ యొక్క నాలెడ్జ్ని టెస్ట్ చేసుకోవడానికి మీకు చాలా షార్ట్ టైంలో మీకు అయితే గ్రాండ్ టెస్టెస్ అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. ఎంత వీలైతే అన్ని ఎక్కువగా టెస్ట్ సిరీస్ రాయండి. ఓకే, మన యొక్క యూఎఫ్జే యాప్లో అవి చాలా ఉంటాయి, మీకు కుప్పలు కుప్పలుగా ఉంటాయి, చాలా ఉంటాయి. ప్రీవియస్ ఇయర్ టెస్ట్లు ఉంటాయి, ఫుల్ టెస్ట్లు ఉంటాయి. అండ్ అదేవిధంగా ప్రీవియస్ ఇయర్ పేపర్స్ ఏదైతే ఉంటాయో అసలు ఎలా వచ్చే ప్రీవియస్ ఇయర్ పేపర్స్ అనేది మీరు ఖచ్చితంగా చూడాల్సి ఉంటుంది. నేను స్పెషల్ 1000 బిట్స్ అని చెప్పేసి జీకేకి నేను ఏంటంటే ఆల్మోస్ట్ ఒక 650 are 750 వరకు మీకు రెడీ చేసి అప్లోడ్ చేసి అనుకుంటా. 650 వరకు రెడీ అయిపోయినాయి, ఇంకా 400 విత్ ఇన్ 3-4 డేస్లో అయిపోతాయి అన్నట్టు. సో ఇవన్నీ కూడా మనకి ఏంటంటే జనరల్ అవేర్నెస్ మీకు ప్రీవియస్ ఇయర్ పేపర్స్ మొత్తం బాగా ఐడియా ఉండాలి. ఓకేనా, ఏ స్టాండర్డ్ ఇస్తున్నారని చెప్పేసి ఈ మినిమం ఇది ఏదైతే మెయిన్ టాపిక్స్ అయిపోయాయో ఆ మెయిన్ టాపిక్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు రివిజన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. మరి నెక్స్ట్ వచ్చేసి ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా టైం అనేది మనకి పెద్దగా ఏమి ఉండదు. అండ్ అదేవిధంగా మీ యొక్క నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి మీరు బాగా టెస్ట్ల సిరీస్ అయితే రాయాల్సి ఉంటుంది. సో నేను ఒకటి ఏం చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ మీ యొక్క ప్రిపరేషన్ లో భాగంగా రీజనింగ్ ఖచ్చితంగా ఫస్ట్ కంప్లీట్ చేయండి. సెకండ్ వచ్చేసి ఇంగ్లీష్, అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఏదైతే arithmetic, and next fourth one వచ్చేసి జనరల్ అవేర్నెస్. ఇది ప్రిపరేషన్ లో భాగంగా. ఓకేనా, మనం ప్రిపరేషన్ చేసేటప్పుడు ఫస్ట్ రీజనింగ్ మొత్తం కంప్లీట్ చేసుకుంటే మన దగ్గర ఆ స్కోర్ అనేది ఉంటుంది, మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది. రీజనింగ్ లో మనం కొన్ని టాపిక్స్ పైన ఫోకస్ చేస్తే మనకు కూడా ఈజీగా 20 అవుట్ ఆఫ్ 16, 18 కూడా ఈజీగా తీసుకురావచ్చు. అండ్ ఇంగ్లీష్ లో కూడా మనం గ్రామర్ పార్ట్ ఏదైతే ఉంటుందో ఇదంతా కూడా కంప్లీట్ చేసుకుంటే వొకాబులరీ అనేది ఇంగ్లీష్ పైన గ్రిప్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఉంటుంది కాబట్టి మనం వీలైనంత వరకు ఇంగ్లీష్ అనేది మనము గ్రామర్ పార్ట్ ని బాగా మనము గ్రిప్ ఉంచుకుంటే ఈజీగా మనం స్కోర్ చేయొచ్చు అక్కడ. నెక్స్ట్ అర్థమెటిక్ లో కొన్ని స్పెసిఫిక్ టాపిక్స్ ఉంటాయి, అండ్ లైక్ పర్సంటేజెస్ కావచ్చు, ప్రాఫిట్ అండ్ లాస్ కావచ్చు. ఇక్కడ నుంచి మనకి ఎక్కువ క్వశ్చన్స్ వస్తుంటాయి, టైం అండ్ వర్క్ నుంచి కావచ్చు. ఓకేనా, ఇక్కడ నుంచి మనం క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనము. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి జనరల్ అవేర్నెస్ మల్టిపుల్ సబ్జెక్ట్స్ ఉంటాయి కాబట్టి నేను లాస్ట్ లో పెట్టేశాను. బట్ మీరు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ లో మీరు అటెంప్ట్ చేసేటప్పుడు కూడా ఇక్కడ చెప్తున్నాను చూడండి. ఫస్ట్ మాత్రం మీరు జనరల్ అవేర్నెస్ చేయాలి, సెకండ్ మాత్రం మీరు ఇంగ్లీష్ చేయండి, థర్డ్ మాత్రం మీరు రీజనింగ్ చేయండి, ఫోర్త్ మాత్రం అర్థమెటిక్ చేయండి. ఎందుకంటే ఇక్కడ మనము జనరల్ అవేర్నెస్ లో జస్ట్ మనము క్వశ్చన్ చూస్తాం, తెలిస్తే వెంటనే ఆన్సర్ చేస్తాం, టైం సేవ్ అయిపోతుంది. ఇంగ్లీష్ లో కూడా మనం క్వశ్చన్ చూస్తాము, మల్టిపుల్ ఆన్సర్ చూస్తాం, మనము చూడగానే మనము ఆన్సర్ చేస్తాం, రిమైనింగ్ అక్కడ టైం సేవ్ అయిపోతుంది. కాస్త అటు ఇటుగా మనకి రీజనింగ్ లోనే 1 minute 1 minute 20 seconds అట్లా కొంచెం కొన్ని క్వశ్చన్స్ పడుతూ ఉంటాయి. అన్ని క్వశ్చన్స్ కాదు, లైక్ సిరీస్ కావచ్చు, మనకు ఎనాలజీ కావచ్చు, ఇట్లాంటి కొన్ని పడుతుంటాయి. సో అప్పుడు కూడా మనకి ఇక్కడ మనం త్వరగా చేస్తాం. లాస్ట్ రిమైనింగ్ టైం ఏదైతే ఉందో అది తీసుకొచ్చి మనం మ్యాథ్స్ లో చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఈ విధంగా మీరు ప్రాక్టీస్ లోనేమో ప్రిపరేషన్ ప్రాక్టీస్ అయ్యేటప్పుడు ఈ విధంగా చేయండి. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ లో మీరు డైలీ టెస్ట్లు రాసేటప్పుడు, గ్రాండ్ టెస్ట్లు రాసేటప్పుడు ఈ విధంగా చేయండి. ఇది మీకు మీ టిప్ అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ రాసిన వాళ్ళకి ఒక ఐడియా అయితే ఉంటుంది కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మీరు గుర్తుపెట్టుకోండి first thing. And next one వచ్చేసి మనకి ఏదైతే అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ అని ఇచ్చామో, అర్థమెటిక్ లో మనకి ఇక్కడ మోస్ట్లీ ఇంపార్టెంట్ టాపిక్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది కూడా నేను ఇక్కడ చెప్తుంటాను. ఒకసారి మీరు కూడా నోట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ప్రాఫిట్ ఆన్ లాస్ నుండి మనకి 3 నుంచి 4 క్వశ్చన్స్ వస్తున్నాయి మనకు. అండ్ ఏజెస్ నుండి మనకి 1 నుంచి లేదా ఒకసారి అసలు కూడా అడగట్లేదు. నెక్స్ట్ టైమ్ అండ్ డిస్టెన్స్ లో మనకి average speed, trains, boats and streams, ఈ విధంగా డిఫరెంట్ ఏదైతే మనకి టాపిక్స్ తీసుకుంటే 2 నుంచి 3 వస్తున్నాయి మనకు. టైమ్ అండ్ వర్క్ లో చైన్ రూల్ అండ్ అదేవిధంగా పైప్ అండ్ సిస్టమ్స్ నుంచి మనకి ఇక్కడ 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తున్నాయి. రేషియో అండ్ ప్రపోర్షన్ నుంచి మనకి 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తాయి. పర్సంటేజెస్ నుంచి 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తుంటాయి. సింపుల్ అండ్ కాంపౌండ్ ఇంట్రెస్ట్ నుండి 1 నుంచి 2 క్వశ్చన్స్ అయితే వస్తుంటాయి. ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ నుండి 1 నుంచి 2 క్వశ్చన్స్ అయితే వస్తుంటాయి. యావరేజెస్ నుండి 1 నుంచి 2 క్వశ్చన్స్ వస్తాయి. అండ్ ఇక్కడ నెంబర్ సిస్టమ్ అండ్ సింప్లిఫికేషన్ నుండి 3 నుంచి 4 క్వశ్చన్స్ వస్తాయి. మెన్సురేషన్ నుండి 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తాయి అన్నట్టు. ఓవరాల్ గా 20 క్వశ్చన్స్ కి చూడండి ఇక్కడ మనకి ప్రాఫిట్ అండ్ లాస్ నుంచి ఎక్కువగా వస్తున్నాయి, మెజారిటీ 3 to 4 ఉందా, అవునా? నెక్స్ట్ వచ్చే విధంగా పర్ ఏదైతే మనకి 2 నుంచి 3 ఇక్కడ ఉంది, మనకి రేషియో ప్రపోర్షన్ పర్సంటేజెస్ కూడా 2 నుంచి 3 ఉందా? కాబట్టి మనం ఇక్కడ నుంచి క్వశ్చన్స్ అనేది ఇక్కడ ఆల్మోస్ట్ మనకి పర్సంటేజెస్, మనకి రేషియో అండ్ ప్రపోర్షన్స్ ఇవన్నీ కూడా మనము ఆ తర్వాత ప్రాఫిట్ అండ్ లాస్ ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాల్సింది ఈజీగానే, ఓకేనా? ఒకటి నెక్స్ట్ వచ్చేసి సింప్లిఫికేషన్ వచ్చేసి మనకి 3 నుంచి 4 ఉంటుంది అన్నట్టు. ఓకే, టైం పట్టేటువంటివి క్వశ్చన్స్ ఇక్కడ ఇస్తారు మనకి, టైం ఎక్కువగా స్పెండ్ చేసేటువంటి క్వశ్చన్స్ మనకి ఇక్కడ ఇస్తుంటారు. మనకి ఆల్మోస్ట్ కూడా ఒక ఈ అర్థమెటిక్ లో చూసుకుంటే ఒక 20కి మనకి అట్లీస్ట్ ఒక 12 క్వశ్చన్స్ మనం ఈజీగా చేయగలుగుతాం. 20కి 12 క్వశ్చన్స్ చేయగలుగుతాం ప్రాక్టీస్ చేసిన వాళ్ళు. ఆ రిమైనింగ్ 8 క్వశ్చన్స్ అనేది మీకు టైం అనేది ఎక్కువగా తీసుకునేటువంటి క్వశ్చన్స్ ఉంటాయి. టైం ఎక్కువ తీసుకునేటువంటి క్వశ్చన్స్ ని మనం ఏం చేయాలంటే కొంచెం లాస్ట్ కు టైం ఉన్నప్పుడు మనము దానికి కేటాయించాలి. ఎగ్జామినేషన్ లో అక్కడే మనకి టైం సేవ్ అవ్వదు, మనకి చాలా విత్ ఇన్ చూడగానే అయిపోతుంది టైం అనేది. అక్కడ చాలా మంది మిస్టేక్ చేసేది కూడా అక్కడే. ఏదైనా క్వశ్చన్ రావట్లేదు అని చెప్పేసి నాకు ఇది తెలుసు, నేను ప్రాక్టీస్ చేశాను ఇంతమంది అని చెప్పేసి పదే పదే దానిపైన ఒకటి రెండు సార్లు చేస్తుంటారు, నీకు అక్కడ టైం వేస్ట్ అవుతుంటది. కాబట్టి అందుకనే అర్థమెటిక్ అనేది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చివరికి తీసుకోవడం బెటర్ అని చెప్పాను. ఓకే, బాగా మీ డైలీ టెస్ట్ రాస్తుంటే మీ టైం అనేది పెడుతుంటే మీకు ఆన్లైన్ టెస్ట్ రాస్తుంటే తెలుస్తుంది. నెక్స్ట్ రీజనింగ్ వచ్చేద్దాం. రీజనింగ్ లో చూసుకుంటే మనకి ఎనాలజీ చూడండి. ఎనాలజీ రావాలంటే మనకి ఇంగ్లీష్ పైన కూడా మనకి వర్డ్ ఎనాలజీ రావాలంటే మనకి ఒక పట్టు ఉండాలి, ఇంగ్లీష్ పైన మీనింగ్స్ తెలిస్తే చేయగలుగుతాం. 2 నుంచి 3 questions. And coding and decoding చేయగలుగుతారు మాక్సిమం 2 నుంచి 3 క్వశ్చన్స్. నాన్ వెర్బల్ సిరీస్ నుంచి మనకి 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తాయి. అంటే 3 క్వశ్చన్స్ వస్తున్నాయి అంటే ఎన్ని మార్క్స్ వస్తాయి మనకి? 3 2 6 మార్క్స్ కదా.
3 క్వశ్చన్స్ వస్తున్నాయంటే 6 మార్క్స్ వస్తున్నట్టు. మనం క్వశ్చన్స్ 3నే కదా అనుకోవడానికి కాదు. ఓకే, ఒక క్వశ్చన్కి 2 మార్కులు కదా, 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తున్నాయి. నెంబర్ అండ్ లెటర్ సిరీస్ నుంచి 3 నుంచి 4 క్వశ్చన్స్ వస్తాయి. అండ్ మ్యాథమెటికల్ ఆపరేషన్స్ నుంచి 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తాయి. సిట్టింగ్ అరేంజ్మెంట్ నుంచి మనకు 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తాయి. నా సజెషన్ ఏంటంటే సిట్టింగ్ అరేంజ్మెంట్ లో క్వశ్చన్ వచ్చినప్పుడు మీరు అది రీజనింగ్ లో లాస్ట్ కి చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకే, ఎందుకంటే మనం అది చార్ట్ వేసుకొని మొత్తం అరేంజ్ చేసేసరికి కొద్దిగా టైం పడుతుంటుంది మళ్ళీ. నెక్స్ట్ డిక్షనరీ ఆర్డర్ వచ్చేసి 1 నుంచి 2 క్వశ్చన్స్ వస్తాయి. బ్లడ్ రిలేషన్ నుంచి మనకి 1 నుంచి 2 క్వశ్చన్స్ వస్తాయి. బ్లడ్ రిలేషన్ కూడా చార్టింగ్ కదా, చార్ట్ ద్వారానే. డైరెక్షన్స్ కూడా చార్ట్ వేసి ద్వారానే చేస్తాం మనం. కాబట్టి ఇటువంటి కొంచెం టైం పడతాయి కాబట్టి చేయండి, కానీ తర్వాత లాస్ట్ లో. ఇది సిలోజియం వచ్చేసి 1 నుంచి 2 క్వశ్చన్స్, డైస్ వచ్చేసి మనకి 1 నుంచి 2 క్వశ్చన్స్ వస్తాయి. అండ్ ఫిగర్ సిరీస్ వచ్చేసి మన నుంచి 1 నుంచి 2 క్వశ్చన్స్ వస్తాయి. టోటల్ గా 20 క్వశ్చన్స్ ఉంటాయి, 20 మార్క్స్ ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా మనము రీజనింగ్ చూసుకోవచ్చు. అండ్ ఇండివిజువల్ గా మనం ఆల్రెడీ ఎవ్రీ సబ్జెక్ట్ కూడా ఇంకా డెప్త్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ మనం ఇంతమందికి వీడియో చేసాం. బట్ అన్ని సబ్జెక్ట్స్ కూడా ఒకటే దగ్గర ఉండాలని చెప్పేసి నేను మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంగ్లీష్ పరంగా తీసుకుంటే మనకి లాస్ట్ టైం కి ఇయర్ కి పెద్దగా డిఫరెన్స్ ఏం లేదు. మనకు లాస్ట్ టైం ఇప్పటి వరకు రాసిన ఎగ్జామినేషన్ ఏదైతే సిలబస్ అనాలిసిస్ కావచ్చు, ఇప్పుడు కూడా చూసుకున్నా అదేనన్నట్టు. యాంటీనమ్స్ సినానమ్స్ నుంచి మనకి యాంటీనమ్స్ నుంచే 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తాయి, సినానియమ్స్ నుంచి మనకి 2 నుంచి 3 వస్తాయి. ఈ వొకాబులరీనే మనకి సగం దరిద్రం ఉంటది, వొకాబులరీనే చేయలేరు చాలా మంది. గ్రామటికల్ పార్ట్ అనేది మాక్సిమం చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్పాటింగ్ ఎర్రర్ వచ్చేసి మనకి 1 నుంచి 2 క్వశ్చన్స్ అన్నట్టు. అండ్ ఇక్కడ ఫేస్ రీప్లేస్మెంట్ వచ్చేసి మనకి 1 నుంచి 2 క్వశ్చన్స్ వస్తున్నాయి. ఈడియమ్స్ వచ్చేసి 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తున్నాయి. And fill in the blanks వచ్చేసి మనకి 1 నుంచి 2 క్వశ్చన్స్ ఉన్నాయి. అండ్ హోమోఫోన్స్ వచ్చేసి 1 నుంచి 2 క్వశ్చన్స్ వస్తున్నాయి. అండ్ క్లోజ్ టెస్ట్ అంటే మనకి ఈ యొక్క పారాగ్రాఫ్ ప్యాసేజెస్ ఉంటది కదా మనకు, కాంప్రహెన్షన్ ప్యాసేజ్, అదే క్లోజ్ టెస్ట్ కనుక మనం తీసుకుంటాం అన్నట్టు. ఇక్కడ మనకి 5 క్వశ్చన్స్ వస్తాయి అన్నట్టు. అంటే మనకి ఇక్కడ ఇంగ్లీష్ లో మనకి క్లోజ్ టెస్ట్ are ఏదైతే కాంప్రహెన్షన్ ప్యాసేజెస్ ఏదైతే ఉంటుందో అది మనం ఫస్ట్ చేయకూడదు. మనం ఏం చేయాలంటే లాస్ట్ లో చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం అక్కడ అది మొత్తం చదివే అంత టైం మనకు ఉండదు. ఓకే, సో లాస్ట్కి రండి, మొత్తం టైం అయిపోయి ఉంటది కదా, సేవ్ అయిపోతుంది, అక్కడికి రండి. అదే మనం చేయాల్సిన ట్రిక్స్. అయితే చాలా మంది ఇక్కడ మనకి మంచి స్కోర్ వస్తుంది, మంచిగా చదువుతారు, కానీ ఎగ్జామినేషన్ లో చేయలేదు అని అంటే రీజన్ ఇవే. నీకు సబ్జెక్ట్ ఉండి కూడా నువ్వు ఇన్ టైంలో చేయలేకపోయినా ఒక్కొక్క క్వశ్చన్ మీద మార్క్స్ పోతున్నట్టే ఇక్కడ. కాబట్టి అన్ని మేనేజ్ చేసుకోగలగాలి, అదే మనం తెలివిగా చేయాలి. వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ అక్క 1 నుంచి 2 క్వశ్చన్స్ అన్నట్టు. ఓకేనా? సో ఇక్కడ antonyms, synonyms, one word substitutions, homophones, ఇక్కడ ఈడియమ్స్ అండ్ ఫ్రేజెస్ ఇది ఉంది కదా, ఇవి మనకి వొకాబులరీగా తీసుకోవచ్చు మనము. సో ఇక్కడ నుంచి మనకు కొద్దిగా కష్టం ఉంటది. ఇంగ్లీష్ పైన కొద్దిగా గ్రిప్ అనేది తెంచుకోవాలి. వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ కానీ idioms and phrases, antonyms, synonyms పైన రావాలి అంటే ఇంగ్లీష్ పైన డైలీ న్యూస్ పేపర్ చదువుతున్నా కానీ మనకి కొంచెం ఐడియా అనేది వస్తూ ఉంటది అన్నట్టు. ఓకేనా? సో ఇది మనము ఇంగ్లీష్ పరంగా చూసుకోవచ్చు అన్నట్టు ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి జనరల్ అవేర్నెస్ అన్నట్టు. ఈ జనరల్ అవేర్నెస్ అనేది స్పెసిఫిక్ టాపిక్స్ అనేది మనం చెప్పలేము క్లియర్ గా, కానీ ఎక్కడ ఏదైతే మనకి history and polity, geography, physics, chemistry, biology ఇవే కదా ఉంటాయి. సో వాటిలో ఏంటిదని కూడా మనం డిస్కస్ చేయాలి. కరెంట్ అఫైర్స్ వచ్చేసి మనకి ఏంటంటే లాస్ట్ 2 ఇయర్స్ నుండి మనకి 4 నుంచి 5 క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. అంటే మెయిన్ కరెంట్ అఫైర్స్ పరంగా చూస్తే ఈ యొక్క మనకి ఏ టైప్ ఆఫ్ ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను చూడండి. ఇప్పుడు ఒలింపిక్స్ జరగాలి అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి 4 ఇయర్స్ కావాలి కదా. ఓకే, 4 ఇయర్స్ ఒకసారి జరుగుతుంటది. అయితే మనకి ఇక్కడ జరిగినటువంటి ఒలింపిక్స్ నుంచి ఇక్కడికి మనకి ఎగ్జామినేషన్ ఇప్పుడు మధ్యలో ఎగ్జామినేషన్ ఉంటది కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైతే 2026లో ఒలింపిక్స్, ఓకే ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, సారీ 2024లో అనుకుందాం, ఇక్కడ 2020 అనుకుందాం. ఈ మధ్యలో నాకు 2024లో ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఇప్పటి వరకు మనకి నాకు 23లో జరగలేదు, 22లో జరగలేదు, 21లో జరగలేదు కదా ఒలింపిక్స్. అప్పుడు ఎప్పుడు ఇస్తారు మరి? అలాంటప్పుడు ఎగ్జామినేషన్ లో 20దే కదా ఇస్తారు. అర్థమైందా? 20లో జరిగినటువంటి ఒలింపిక్స్ కదా ఇవ్వాలి అప్పుడు కదా, అలా అన్నట్టు. అంటే ఒలింపిక్స్ ఇవ్వాలి అంటే ఈ ఇయర్ 3 ఇయర్స్ లో జరగలేదు అంటే ఇక్కడ జరిగింది ఇవ్వాలి. కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు ఎప్పుడు అయినా కానీ కరెంట్ అఫైర్స్ అనేది ఓన్లీ 2 ఇయర్స్ అనే కాదు, అంతకంటే కూడా మనకి డెప్త్ గా వెళ్ళొచ్చు. అప్పుడు ఏమవుతుంది అంటే అది స్టాటిక్ జీకే కిందకి అవుతుంది, కరెంట్ అఫైర్స్ కింద కూడా తీసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా? మినిమం మనకి మరి 2 ఇయర్స్ చదవాలా అని అడుగుతారు, కానీ చదవాల్సి వస్తుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఎగ్జాంపుల్. నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామినేషన్ కంటే ఎన్ని మంత్స్ వరకు స్టాప్ చేయాలి కరెంట్ అఫైర్స్ అంటారు. నువ్వు ఒకవేళ ప్రిపరేషన్ లో ఉంటే అసలు ఆపడానికి లేదు. కరెంట్ అఫైర్స్ అని ఇప్పుడు డైలీ న్యూస్ పేపర్సే చదవండి. కరెంట్ అఫైర్స్ అంటే స్పెషల్ మ్యాగజైన్స్ తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు, న్యూస్ పేపర్స్ చదువుతుంటే సరిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్టాటిక్ జీకే అన్నట్టు. ఈ స్టాటిక్ జీకేలో మనకి 3 నుంచి 4 క్వశ్చన్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ స్టాటిక్ జీకే కరెంట్ అఫైర్స్ కి, కరెంట్ అఫైర్ నుంచి స్టాటిక్ జీకే మనం క్వశ్చన్స్ అనేది మనము ఇలా చేంజ్ అవుతుంటది అన్నట్టు. నార్మల్ గా చేంజ్ అవ్వడం అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒలింపిక్స్ జరిగాయి ఇప్పుడు రిలేటెడ్ గా, అప్పుడు ఏం చేస్తారంటే ఒలింపిక్స్ మొత్తానికి ఎప్పుడు స్టార్ట్ చేశారు అని అడగొచ్చు. భారతరత్న వచ్చింది ఇటీవల, ఓకే, వచ్చిన పర్సన్స్ ఉన్నారు కాబట్టి భారతరత్న మొత్తం స్టార్టింగ్ లో ఎవరికి వచ్చింది అనొచ్చు. ఎందుకు దాన్ని టచ్ చేశారంటే రీసెంట్ గా వచ్చింది కాబట్టి దాన్ని అప్పుడు టచ్ చేశారు అలా అన్నట్టు. దాన్ని స్టార్టింగ్ ప్లస్ ఇలాగ మనం తీసుకోవచ్చు. Okay right. Next geography. Geography నుంచి మనకి 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి అన్నట్టు. రివర్స్ చదవండి, సాయిల్స్ చదవండి, క్లైమేట్ చదవండి, ఏదైతే ట్రాన్స్పోర్ట్ చదవండి. ఓకేనా? ఇవన్నీ మనము క్వశ్చన్స్ అనేది అక్కడి నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి హిస్టరీ నుంచి. హిస్టరీలో మనకి మోడర్న్ హిస్టరీని ఎక్కువ ఇస్తాడు, యాన్షియంట్ హిస్టరీ ఇస్తాడు. ఓకే, మోడర్న్ హిస్టరీ అండ్ అదేవిధంగా యాన్షియంట్ హిస్టరీ నుంచి మనకు క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే, కాబట్టి అది చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనకి పాలిటీ అన్నట్టు. ఈ పాలిటీలో కూడా మనకి 2 నుంచి 3 క్వశ్చన్స్ అయితే అడుగుతుంటారు కాబట్టి దీన్ని మనం ఫోకస్ చేయాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఎకానమిక్స్. ఎకానమిక్స్ లో మనకి 1 నుంచి 2 క్వశ్చన్స్ అయితే ఇస్తారు అన్నట్టు. మాక్సిమం మనకి 5 years plan నుంచి ఇక్కడ కొన్ని బ్యాంక్ రిలేటెడ్ నుంచి మనకి ఇక్కడ ఇస్తున్నారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి బయాలజీ అండ్ పాలిటీలో మనకి ఆర్టికల్స్ బేస్ చేసుకొని ఇస్తారు నాన్న. ఎక్కువ మాక్సిమం ఆర్టికల్స్ బేస్ చేసుకొని ఆర్టికల్స్ షెడ్యూల్స్ నుంచి ఇక్కడ మనకి మొత్తం పాలిటీ అంటే అదే కదా, మొత్తం మాక్సిమం ఏంటంటే మనకి ఇంపార్టెంట్ ఇవి మాత్రమే ఎక్కువ అడుగుతున్నారు. ఓకే, నెక్స్ట్ బయాలజీ అండ్ పాలిటీలో మీరు గతంలో వచ్చిన క్వశ్చన్స్ ఒకసారి చూసుకున్నా కానీ మీరు చేయగలగచ్చు. Okay, next biology human body related మొత్తం కూడా మీరు ఇక 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఫిజిక్స్ వచ్చేసి మనకి బేసికల్ మనకి యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్ నుంచి మనకి ఇస్తుంటారు అన్నట్టు. ఓకేనా, సో అంటే నార్మల్గా ఇది ఒకటనే కాదు, యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్ కావచ్చు, లేకపోతే వేవ్స్ కావచ్చు, హీట్ కి సంబంధించినటువంటి కావచ్చు, మ్యాగ్నెటిజం సంబంధించినటువంటి బేసిక్ క్వశ్చన్ 1 or 2 questions అడుగుతున్నారు. ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి కెమిస్ట్రీ వచ్చేసి మనకి కెమికల్ ఎలిమెంట్స్ నుంచి మనకి ఒకటి క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. పెద్దగా డెప్త్ గా ఏం వెళ్ళట్లేదు, బట్ నార్మల్ గా అడుగుతున్నారు అన్నట్టు. ఓకేనా, నేచర్ కి రిలేటెడ్ గా ఉన్నటువంటివి ఏదైతే ఉంటాయో అవి మాత్రమే అడుగుతున్నారు. మనం ఫోకస్ చేయాల్సింది current affairs, GK. Current affair focus చేస్తే ఆటోమేటిక్ గా జీకే కవర్ అవుతాం. మాక్సిమం ఇక్కడే మనం ఎక్కువ స్కోర్ చేయొచ్చు. కానీ మనం రెగ్యులర్ గా చదివితే, రెగ్యులర్ గా మనము current affairs news paper follow అవుతే మనం ఇక్కడ స్కోర్ చేయొచ్చు. కాబట్టి నా సజెషన్ ఏంటంటే కరెంట్ అఫైర్స్ చదవండి, అంటే న్యూస్ పేపర్ చదివితే ఎక్కువగా మీకు బెనిఫిట్స్ అయితే ఉంటుంది అన్నట్టు. ఓకేనా, కాబట్టి ఈ యొక్క ఏదైతే మీరు ఈజీగా గెట్ ఇన్ కావడానికి మనకి యూఎఫ్జే ఏదైతే ఈ యాప్ అనేది ఏదైతే ఉందో ఈ యొక్క యాప్ అనేది ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. మీకు 1 మంత్ కి 699, 2 మంత్స్ కి 799, 3 మంత్స్ కి 899 రూపీస్ కి ఇప్పుడు మీకు ఆఫర్ లో ఉండడం జరిగింది. ఈవెన్ లాంగ్ టర్మ్ తీసుకోవాలనుకున్న వాళ్ళకు కూడా ఈ యొక్క యాప్ అయితే ఇప్పుడు ఏదైతే ఆఫర్ అనేది ఉంది కదా, ఇది మీకు బాగా యూజ్ అవుతుంది అన్నట్టు. ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు కొంచెం హార్డ్ వర్క్ చేస్తే ఈజీగా గెట్ ఇన్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. మళ్ళీ మీరు చెప్పండి, ఇది ఒకటే ఒక అవకాశం, ఈ ఒక అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఓకే, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ టైం నోటిఫికేషన్ ఉంది కాదనట్లేదు, నెక్స్ట్ టైం మళ్ళీ నవంబర్లో మళ్ళీ నోటిఫికేషన్ ఉంది, 11th కి అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది, అది మ్యాటర్ కాదు. ఇక్కడ ఏదైతే మనకు వచ్చినటువంటి ఛాన్స్ ఏదైతే ఉందో దీన్ని మనము మిస్ అవ్వకూడదు. అలా మిస్ అవ్వకుండా మనము ఇప్పటి నుంచి ప్రాక్టీస్ చేయండి, ఎక్కువగా ఫోకస్ చేయండి. మా నుంచి మీకు ఎప్పటికి కూడా హెల్ప్ చేస్తాం. అండ్ ఇప్పటి నుంచి ఇన్ఫర్మేషన్ అనేది రీచ్ అవుతూనే ఉంటుంది మీకు ప్రతి ఒక్క అప్డేట్స్ కూడాను. ఓకేనా, హార్డ్ వర్క్ చేయండి, సక్సెస్ అవుతారు. యూఎఫ్జే కోచింగ్ సెంటర్ అనేది నల్గొండలో ఉండడం జరిగింది. ఫిజికల్ కోచింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. 100% ఫిజికల్, 100% మెడికల్ ఫిట్ అయిపోయినది వన్ అండ్ ఓన్లీ అది యూఎఫ్జే అన్నట్టు. మీకు అందులో డౌటే లేదు. మెడికల్ పరంగానైనా కానీ ఫిట్ అయ్యేలా ఉంటది అండ్ విఎఫ్టి కూడా ఫిట్ అయిపోతారు, అందులో 100% చెప్తున్నాను. ట్రస్ట్ అవ్వండి, ఒకసారి విజిట్ చేయండి, తెలుసుకోండి, అప్పుడు జాయిన్ అవ్వండి, తొందర ఏం లేదు. అండ్ యూఎఫ్జే యాప్లో ఇప్పుడు మాత్రం తొందరపడాలి ఎగ్జామ్కి మాత్రం, మీరు ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోతే. ఓకే, ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలి ఇంకా. ఓకే, ఒకటే చెప్తున్నాము, ఇంత ముందుకు చెప్పినాము, ఇప్పుడు చెప్తున్నాము, ప్రతిదీ మీరు కష్టపడితేనే ఉద్యోగం వస్తుంది. మళ్ళీ నోటిఫికేషన్ ఉంది అప్పుడు చూద్దాం లేనంటే ఈజీ అయిపోతుంది. మళ్ళీ మనము నెక్స్ట్ టైం సెలెక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, పోస్టులు తక్కువ ఉండొచ్చు, లేదా ఎక్కువ ఉన్నప్పటికీ మన సిచ్యువేషన్ బాగాలేకపోవచ్చు, చెప్పలేము, ఏదైనా కానీ ఊహించలేము రేపు అనేది ఎలా అవుతుంది అనేది. కాబట్టి ఇప్పుడే మీరు ఉన్నటువంటి ఛాన్స్ ఏదైతే ఉందో ఫిబ్రవరి 4 నుంచి 25 వరకు ఇప్పుడు మీరు హార్డ్ వర్క్ చేయండి. అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు, అప్లికేషన్ చేయకుండా ఉన్న వాళ్ళు ఎవరికైతే తెలియదు అనుకున్నారో మీరు లాంగ్ టర్మ్ నోటిఫికేషన్ ఏదైతే ఉంది కదా సో మీరు దానికి ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? సో ఎనీవే రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఫాలో అవుతుండండి ufjchannel అనేది. యూఎఫ్జే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. Thank you friends, thank for watching, all the best.